వెనకట అంటే ఓ వందేండ్ల కింద ఇప్పుడున్నన్ని ఆధారాలు పతారాలు లేకున్నా ఆనకట్టలు బందబస్తుగా కట్టేటోళ్ళుండే. అప్పట్లో కట్టిన ఆనకట్టలు కొన్ని ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుంటున్నాయి. ఎంత పెద్ద వరద నూక్కొచ్చినా ఏం ఆపతి కాలే. ఆగో అసొంటి ఓ వందేండ్ల కింద కట్టిన ఆనకట్టోటి జర్రంతా అటు ఇటు అవుతుందట గట్టిగా నూక్కొచ్చిన వరదతోని. ఇంతకు ఆ కట్టేంది, అది ఏడుంది, ఇప్పుడు దాని సంగతి ఎట్లున్నదో అన్ని అరుసుకొని వద్దాం పార్రి.
రైట్, ఇగో ఇదే ఇప్పటి వరకు మా మంజుల చెప్పిన ఆనకట్ట. నిజామాబాద్ జిల్లాలున్న Pocharam Dam కట్ట ఇది. మీదికెంచి వరద గట్టిగా నూక్కొచ్చుడుతోని గంతంత గండి పడ్డదట. అయినా ఏం కాలే, గిట్ట మట్టి నింపిన బస్తా మూటలు అడ్డం పెట్టి ఆగబట్టిర్రు కట్ట ఆయంత తెగకుండా. ఇప్పటికైతే ఏం కాలే గాని ముంగడి పొడుగుతా కూడా ఇట్టనే ఉండేనా అంటే ఇంత తిప్పలయ్యేటట్టున్నది, 4000 ట్రాక్టర్ల మట్టి అక్కడికి వచ్చేటట్టున్నది అనుకొస్తున్నాడు అక్కడ ఎమ్మెల్యే మదన్ మోహన్ సారు.
సుమారు 4000 ట్రిప్ల మట్టి అవసరం ఉంది కనుక ప్రతి గ్రామం నుంచి కూడా మనం ఇలా ట్రాక్టర్స్ తీయాలి. ఎమర్జెన్సీగా ఇంకా వరద పెరుగుతా ఉన్నది కనుక 4000 ట్రాక్టర్ల మట్టి వేస్తే మనకు టెంపరీ డ్యామ్ను మనం ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం.
కట్టను బందోబస్తుగా చేసేటందుకు రైతులంతా ముంగటికి రావాలి, మనిషింత మట్టి తేవాలి, కట్టను గట్టిగా చేసుకోవాలనేది ఎమ్మెల్యే సార్ చెప్పిన మాట. ఇప్పుడు కట్టిన కట్ట కాదు, మళ్ళా 100 ఏండ్లకు మీదనే అయిందట కట్ట పోసి. అప్పటి సంది ఇప్పటి వరకు కూడా అంత గట్టిగా ఉన్నదంటే ఆడికే మా ఎక్కువ మరి. అగ చూడూరి ఎంత వరద వస్తుందో, తెప్పలకు తెప్పలు దన్నుకొస్తుంది వరద. ఏం తక్కువ 70,000 క్యూసెక్కుల నీళ్లు ఆగుతాయట గా డ్యాంలా. అట్లా కూడా 100 ఏండ్లు ఆగిందంటే గొప్ప ముచ్చటే. మరి చూడాలే ఎమ్మెల్యే సార్ మాట మీదంగా ఎంతమంది రైతులు ముంగడికొస్తారు, కట్టను గట్టిగా చేసుకునేటందుకు ఎంతమంది రైతులు మట్టిని మోసుకొస్తారు అనేది రేపు రేపు.